ఆ విజువల్స్ మాత్రమే కనిపిస్తున్నాయి, బీజిఎం మాత్రమే వినిపిస్తుంది, లిరిక్స్ మాత్రం వినిపించట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
అనేవాళ్ళు ఏమైనా అంటారు, ఏముంది మనకేందంటే మనం సాటిస్ఫాక్షన్ అయ్యామో లేదు అంతే.
ఆ, ఆ,
అనేవాళ్ళు అంటానే ఉంటారు, అది బాధ.
ఆ,
అదే తెలుసో తెలియకో పాపం వాళ్ళకి ఏదో తిన్న దొరకో ఏదో పైసలు ఎక్కువ అయిపోయో లేదా ఇంకేమైనా అయిపోదామనో చేద్దామనో రకరకాలుగా చేస్తారు.
ఆ,
నాలాగా ప్రయోగం చేసేవాళ్ళు చెప్పేది అది మానేసుకోండి, ఎంత ప్రయోగం చేసినా వేస్ట్.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఫైనల్గా చెప్పేది ఒకటే, అదైతే చాలా బాగుంది. ఆ పాట కానీ చేసే యాక్టింగ్ కానీ అది అసలు చెప్పాలి అసలు.
ఆ. సో మధ్యలో మధ్యలో ఆయన ఎలివేషన్స్ ఇట్లా వచ్చాయి కదా, సో అవి ఏ విధంగా అనిపించాయి?
అవును, అదే ఇన్ని రోజులుగా మనం చూస్తున్నాం కత్తులతో కానీ గన్నలతో కానీ అదే డిఫరెంట్గా బాగుంది.
ఉమ్,
ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాలు కూడా కత్తులు ఉన్నాయి, గన్న అయ్యింది బాగానే.
ఆ,
కానీ ఏంటంటే కాస్త ఆశించిన లెవెల్లో రాలేదంట, బాధపడ్డారు అందరికి. నాకైతే బాగుంది అది.
ఓకే.
ఎవడు సంగతి తీసి పక్కే
ఓకే. ఇంకోటి వచ్చేసి సాంగ్ వచ్చేసి 5 o'clock launch చేస్తామన్నారు, కానీ ముందే రిలీజ్ చేశారు. అంటే ఎందుకు హైప్ పెంచేసి తొందరగా రిలీజ్ చేశారు అనుకోవచ్చు?
అది ఏమో నాకే తెలియదు క్లారిటీగా. అలాగే రావడం అయితే హ్యాపీ కదా అందరికీ, రావాలా ఎప్పటికైనా రావాల్సింది అది.
ఓకే. ఉమ్.
ముందుగానే వస్తే హ్యాపీ అంతే, అంతే ఇంకేం.
కానీ మరి కొందరు ఏమంటారు అంటే హరిహర వీరమల్లంత రేంజ్ అనేది చూపించట్లేదు వీళ్ళు, ఏదో సింపుల్గా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి ఏమంటారు?
ఎన్ని ఒట్టి మాటలేనా, అతను సినిమా ఎట్ట తీసినా కూడా ఓకే అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే అతని కోసం జనాలు కానీ ప్రజలు కానీ వెయిటింగ్ అంతే అందరూ.
ఆ,
ఎందుకంటే సినిమాలో అతని కోసం సినిమా అతను చేస్తే ఎలా ఉంటుందని కామెడీ కానీ ఆ డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ కామెడీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నుంచి అందరం ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి కామెడీ ఎక్కువ, జనాలందరికీ అదే కావాలి.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఓకే.
అంటే ఎవరన్నా అమ్మాయిని ఏదన్నా కామెడీగా మాట్లాడడం కానీ ఇంకేదన్నా చేయడం, అంటే
ఆ, అవునవును
ఓజీలో కామెడీ ఉండదు బ్రో.
అమ్మాయిని ఏడిపిస్తే డ్యాన్స్ చేయడం అలాంటివి అయితే బాగుంటాయి.
అవును అవును.
కానీ ఈ రోజులు ఏంటంటే కాస్త మారిపోయింది.
గ్యాంగ్స్టర్ మూవీ.
ఇప్పుడు ఆయన నుంచి డైలాగులు ఫైట్లు అలాంటివి చూస్తున్నాం కాబట్టి ఏంటంటే ఏం చేసినా ఓకే, కానీ అదైతే బాగుంటుంది, కామెడీ అయితే బాగుంటుంది.
ఆ, ఉమ్. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఈ హరిహర వీరమల్లుకున్నంత క్రేజ్ అనేది దీనికి ఏమంటారు ట్రోల్స్ ఇట్లా కాకూడదు అని చెప్పేసి జాగ్రత్త తీసుకొని మెల్లమెల్లగా ఏ హైప్ పెంచి ఎక్స్పెక్టేషన్ లేకుండా ట్రోల్ చేసి రిలీజ్ చేస్తామని చెప్తున్నారు.
అర్థమైందిలే. ఇప్పుడు సినిమా అంటే బాగా తీయాలన్నది అవి ఒట్టి మాటలే.
ఆ,
సినిమా ఎలా తీసినా కూడా వర్కౌట్ అయిపోద్ది, సినిమా ఏం చేసినా కూడా హిట్ అయిపోద్ది కూడా కాదు అది.
ఆ,
ఏ సినిమా అయినా ఎంతమంది ఫ్యాన్స్ అయినా సరే బాగా తీయాలి. అది ఎట పడితే అటు తీసేసి అతను ఉంటే చాలు, అతను చూస్తే చాలు, కలెక్షన్ వస్తే డబ్బులు వస్తాయని కూడా రాంగ్ అది.
ఉమ్, ఓకే.
మరి ఆ లెక్కని చెప్తే అందరూ పెద్ద పెద్ద స్టార్లు అందరూ హిట్లు అవ్వాలి అందరూ, మరి కాలేదే.
అవును అవును
అది ఏంటంటే ఒట్టి అపోహలు. సినిమా బాగుండాల్సింది, కంటెంట్ బాగా తీయాలి.
అవును అవును
నాలాంటి వాళ్ళు వాగుతూ ఉంటారు పోతూ ఉంటారు అంతే.
అవును అవును.
సినిమా బాగుంటే ఆడుతుంది అంతే.
సో లాస్ట్గా సాంగ్ విన్నాక మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది?
అర్థం కాలేదు.
ఆ సినిమా కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నాం, చాలా బాగుంది అంతే. ఎప్పుడెప్పుడు వెయిటింగ్ అయితే ఊగిపోతుంది, కింద మీద పూనకాలు పూనకాలు వచ్చేస్తుంది.
మన కోసం రెండు లైన్లు పాడతారా పాట?
ఓకే అన్న, thank you అన్న.
మరి కాస్త అయిపోయిందా?
ఇంకా అయిపోయి, ఇంకా అయిపోయి చాలు, ఇంకా అయిపోయి.
ఇంకా సరే, నీకు లాజికల్ క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావా?